హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ లక్ష్మీ వరాన్ని. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేనైతే బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ డైలీ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే చేస్తాను. చాలా హెల్దీ అండ్ టేస్టీ ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వడానికి కానీ మనం అన్ని రకాలుగా చాలా బాగా ఉపయోగపడుతుంది, హెల్దీ. అండ్ ఈరోజు నేను మునగాకు ఫ్రై చేయబోతున్నాను. మునగాకు ఫ్రై చాలా అంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. అండ్ హెల్త్ పరంగా కూడా అన్ని రకాలుగా ఇది చాలా మంచిది. మనకు షుగర్ పేషెంట్లకైనా, బీపీ పేషెంట్లకైనా కానీ, లేదంటే ఇంకా ఏ ఏ రకమైన దానికైనా ఏమైనా జబ్బులకైనా కూడా ఆయుర్వేదంగా కూడా చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇప్పుడు పల్లీలు ఉన్ను కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం ఒక నాలుగు ఎండుమిర్చి కలిపి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వీటిని మంచిగా కొంచెం దోరగా వేంపుకుంటాను. వేంపుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను పప్పు నానబెట్టుకున్నాను. ఇది ఏంటంటే నేను పొనగంటి ఆకుకూర ఉంటుంది కదండి, తోటకూర, పొనగంటి ఆకుకూర, అది పప్పు చేస్తున్నాను. మునగాకునైతే ఇలా కడిగేసుకొని ఒక స్టెయినర్లో పెట్టుకున్నాను. ఇంక ఈ లోపు నేను ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేంపేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం సిమ్లో పెట్టి లైట్గా వేంపుకోవాలి. అలాగే ఇంకా అవి తీసేసిన తర్వాత అందులోనే మునగాకు వేసుకొని మంచిగా సిమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దు. సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఇది మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా పేస్ట్లా కాకుండా బరకగా పట్టుకోవాలి మిక్సీ. ఇదేనండి పొనగంటి ఆకుకూర. పొనగంటి ఆకుకూర ఇది కంటి చూపుకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను పర్సనల్గా చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. ఇంకా పొనగంటి ఆకుకూర తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇది తోటకూర, ఇది వామాకండి. తోటకూర అయితే మాతో మా చెట్లోదే. నేను ఒక రెండు తొట్టుల్లో వేసుకున్నాను. ఆ తొట్టుల్లోనే నాకు వీక్లీ వన్స్ ట్వైస్ అలా నేను కట్ చేస్తూ ఉంటాను. బాగా వస్తుంది నాకైతే, నాకు సరిపడేంత వస్తుంది. ఇంకా ఇది అయితే వేంపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా మంచిగా సిమ్లో పెట్టుకొని ఇలా దోరగా కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టద్దు ఫ్రెండ్స్, ఫస్టే చెప్తున్నాను. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, ప్లస్ మీకు అది టేస్ట్ రాదు. ఇంకా అది అయిపోయిన తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ప మిక్సీ పట్టి పెట్టుకున్న పొడి ఏదైతే ఉందో అది ఇందులో వేసుకొని ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మంచిగా కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దు.
మొత్తం సిమ్లో పెట్టే ఇది మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఈ పొడి వేసుకున్నాక ఒక వన్ మినిట్ మాత్రమే అలా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. ఇంకా పప్పు, ఇది తోటకూర, పొరగంటి కూర, వామాకు ఇలా నేను కట్ చేసి అంతా ఒలిచి పెట్టుకున్నాను. ఇంకా పప్పు కూడా చేసుకుందాం అనేసి అది మునగాకైతే నంచుకోవడానికి యూజ్ అవుతుంది. ఇంకా పప్పు కావాలి కదా, ఏదో ఒక కర్రీ కావాలి కదా, అందుకనేసి నేను పప్పు కడిగిన నీళ్ళు కానీ లేదా బియ్యం కడిగిన నీళ్ళు కానీ అస్సలు వేస్ట్ చేయను ఫ్రెండ్స్, అవి పాడబోయాను. నేను రోజు డైలీ ఈ పా వాటర్ అయితే చెట్లకు పోస్తాను. చాలా మంచి పోషకాలు ఉంటాయి, చెట్లు మంచి బాగా పెరుగుతాయి, మంచిగా ఉంటాయి. అందుకనే మీరు కూడా చెట్లకు అసలు పారబోయకండి, చెట్లకు పోయండి ఈ వాటర్ అయితే. చెట్లకు పోయడం వల్లనే నాకు నా ట్రీస్ అయితే అన్ని చెట్లు అయితే చాలా హెల్తీగా ఉంటాయి ఫ్రెండ్స్. అస్సలు ఎంత కూడా ఖరాబ్ అవ్వవు, పాడైపోవు. ఇంకా పప్పు అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఆకుకూర అన్నీ వేసేసుకొని విజిల్ పెట్టేసుకున్నాను. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. మనకు మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఆకుకూర వేసుకొని ఒక రెండు టమాటాలు పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా మెత్తగా మెదిపేసుకోవాలి ఫ్రెండ్స్. మెదిపేసుకొని ఇంకా అందులో మనం తాలింపు పెట్టుకోవడమే. తాలింపు అయితే అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, అందరు తాలింపు ఎలా పెట్టుకుంటారో అలానే. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఇలా ఆకుకూర పప్పు అన్న టమాటా పప్పు అన్న చాలా ఇష్టము. ఇంకా ఇది మెదిపేసుకుంటున్నాను, మెదిపేసుకున్నాను. ఇలా మెదిపేసుకొని నేను తాలింపు అయితే ఇందులో వేసేసుకున్నాను. తాలింపు పెట్టుకొని ఇందులో వేసేసుకున్నాను. మంచి గుమగుమలాడే పప్పు రెడీ అయిపోయింది. మన పొనగంటి ఆకుకూర పప్పు రెడీ. ఇంకా అప్పడాలు కూడా వేయించేసుకున్నాను ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ అప్పడాలు. నేను నా పట్టీలు ఇలా నల్లగా అయినప్పుడు నేను ఏం చేస్తానంటే ఫ్రెండ్స్, ఈ లిక్విడ్తో ఒక టూ త్రీ డా డ్రాప్స్ వేసుకొని చేత్తోనే ఇలా ఇలా రుద్దేశాను అనుకోండి, మల్లె పువ్వులాగా తెల్లగా అయిపోతాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మనకు వెండి నల్లగా అయిపోయినప్పుడు ఏం చేయాలి, దేంతో కడగాలి అనుకున్నప్పుడు ఈ లిక్విడ్ డబ్బా తీసుకొచ్చుకొని అయితే మనం కడుక్కుంటున్నాం అనుకో, అసలు మనం మళ్ళీ మార్వాడి షాప్కి వెళ్ళి వాళ్ళకి ఇచ్చి కడిగి చేయాల్సిన అవసరం ఉండదు.
ఈ బాటిల్ ఒక్కటి తెచ్చుకుంటే దాదాపు నాకైతే ఒక సిక్స్ మంత్స్ వస్తుంది ఫ్రెండ్స్. నేను ఇంకా డైలీ ఏదో ఒకటి కడుగుతూనే ఉంటాను, అయినా నాకు సిక్స్ మంత్స్ వస్తుంది. ఒక డ్రాప్ వేసుకుంటే చాలు ఫ్రెండ్స్, ఒక డ్రాప్ వేసుకుంటేనే మనకు చాలా తెల్లగా అయిపోతాయి. నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.